కడప వేదికగా జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహానాడులో మొదటి రోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఆయన రూపొందించినటువంటి 6 శాసనాల గురించి మాట్లాడుతూ, ఈ సమాజంలో మార్పు రావాలంటే చట్టాల వలనో శిక్షల వలనో మార్పు రాదు, మన ఇంట్లో నుంచే మార్పు రావాలి అని ఒక గొప్ప మాట, గొప్ప సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఆ మాట నేను విన్నప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నారా లోకేష్ గారు ఇంతగా మారిపోయినరా, ఇలా మారిపోవడానికి కారణం ఆయన యొక్క రాజకీయ పరిపక్వతన అయినప్పటికీ మంచిదే అని ఆలోచించినాం. ఆయన ఇంకా మాట్లాడుతూ రాజకీయాలు కొన్ని పదాలు వాడకూడదు, గాజులు తొడుక్కుంటారా, నీ అబ్బ జాగీరా, నీ అమ్మ మొగుడా, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అని అన్నాడు. చాలా మంచిది, అట్లా మాట్లాడకూడదు. కానీ కరెక్ట్గా 2 రోజులు, మొదటి రోజు మాట్లాడిండు. ఈరోజు మహానాడు ముగింపు సందర్భంగా బహిరంగ సభలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని సైకో జగన్ అంటున్నాడు. అంటే 2 రోజులకే మాటలు మార్చేసిండ్రు. ఆ రోజేమో అంత గొప్పగా ఆలోచించినావు, ఈరోజు నీలో ఉన్నటువంటి నిజమైన అసలు రూపాన్ని బయట పెట్టుకున్నవే ఎందుకు లోకేష్ గారు? మా మూర్ఖత్వం కాకపోతే నువ్వు మారుతావని, నువ్వు నోటి నుంచి మంచి మాటలు వస్తాయని ఆశించడము మా మూర్ఖత్వమే కదా అంటుంగా లోకేష్ గారు ఏమన్నారు? ఈ రాయలసీమ ప్రజలకు సంబంధించి 2 ప్రశ్నలు సంధిస్తుండా వాటికి అందరూ కరెక్ట్గా సమాధానం చెప్పాలి అన్నాడు. ఆయన సంధించినటువంటి ఒకటో ప్రశ్న, తల్లిని చెల్లిని మేడబెట్టుకొని బయటికి పంపిన వ్యక్తి ఎవరు అన్నది ఒకటో ప్రశ్న. రెండవ ప్రశ్న, బాబాయిని గొడ్డలతో చంపింది ఎవరు అని రెండవ ప్రశ్న. సరే, మీరు రాయలసీమ ప్రజలను 2 ప్రశ్నలు అడిగినరు. ఆ 2 ప్రశ్నలకు నేను కూడా రాయలసీమ వ్యక్తిగా నాకు తెలిసిన ఆన్సర్ చెప్తుండా, వినండి లోకేష్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చెల్లిని మెడబెట్టుకొని బయటికి గెంటాలి. వాళ్ళ చెల్లి గారు షర్మిల గారు ఆమె రాజకీయాలకు రావాలంటే ఆకాంక్ష ఉన్నప్పుడు ఒకే చోట ఉంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అధికారం అనేది మళ్ళా అధికారం మధ్య విద్వేషాలు రగులుతాయి, కుటుంబంలో సమస్యలు వస్తాయి. అలా కాదు అన్నప్పుడు ఆమె ఆలోచించి తెలంగాణలో పోయి పార్టీ పెట్టుకోవడం జరిగింది. సరే, అక్కడ ఆమె ఆ బిడ్డని ఈ బిడ్డని ఏదేదో మాట్లాడి అక్కడ నడపం చేతగాక మళ్ళీ కాంగ్రెస్లో చేరి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. సరే, అది వారి వ్యక్తిగతం, ఆమె ఎవరు మెడబెట్టుకొని బయటికి దొబ్బలే. జగన్మోహన్ రెడ్డి గారే తన సొంతంగా సంపాదించుకున్న ఆస్తినే వేల కోట్ల ఆస్తులు ఆమెకు ఇవ్వడం జరిగింది.
తల్లిగారి మీద అలాంటి ఆరోపణ చేయడం లోకేష్ గారు మీకు తగదు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తల్లి గురించి ఒకవేళ ఎన్నికలకు ముందు వాళ్ళ తల్లి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు పల్లెత్తు మాట కూడా అనలే తల్లి మీద గౌరవంతో. అది గుర్తుపెట్టుకో. ఇప్పటికి కూడా ఎక్కడ కలిసినా విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆప్యాయంగా పలకరించుకుంటారు, కౌగిలించుకుంటారు. ఒక తల్లి కుమారుని మధ్య ఉన్నటువంటి ఏ విధమైనటువంటి ప్రేమ ఉంటుందో ఆ విధంగా నడుస్తుంది. కానీ నువ్వు రాజకీయ అవసరాల కోసమే అనవసరమైనటువంటి నిందలు వద్దు లోకేష్ గారు. సరే, అదే లోకేష్ గారు ఒక రాయలసీమ వ్యక్తిగా మేము కూడా మిమ్మల్ని రెండు ప్రశ్నలు అడుగుతున్నాం. వాటికి మీరు సమాధానం చెప్పినా పర్వాలేదు, మీ పార్టీ తరఫున ఎవరైనా చెప్పినా పర్వాలేదు, ఇంకా మీకు సంబంధించిన మీడియా కానీ పత్రికలు ఎవరు చెప్పినా కూడా పర్వాలేదు. ఎవరైతే తెలుగుదేశం పార్టీ పెట్టడానికి కారకులైనటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు, ఆ వ్యక్తి మీద చెప్పు లేపించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆ క్షోభ అనుభవించలేక మరణానికి కారణమైనరే, ఎవరు కారణమైనరు ఒకసారి చెప్పాలి. తర్వాత మీ తండ్రి సోదరుడు రామ్మూర్తి నాయుడు గారు దాదాపు 10 సంవత్సరాల నుంచి ఇంతవరకు కనపడలే. మొన్న చనిపోయే ముందు కరెక్ట్ ఒక నెల ముందు కనపడిండు అనారోగ్యంతో. అంటే ఆ 10 సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడు ఆయన? ఆయన రాజకీయంగా మీరు ఎందుకు బయటకు తీసుకురాలేదు? మీకున్నటువంటి ఆస్తులు ఆయన ఎందుకు సమాన భాగం లేదు? అసలు ఆయన ఏం చేసిండ్రు మీరు అని రాయలసీమ ప్రజలతో పాటు తెలుగు రాష్ట్రంలో ప్రజలందరికీ ఒక డౌట్. అదేవిధంగా మీ తండ్రికి కూడా ఒకరో ఇద్దరు సిస్టర్స్ ఉన్నారంట. వాళ్ళు ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, వాళ్ళ భర్తలు ఏం చేస్తున్నారు, అసలు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, అసలు వాళ్ళ స్థితి ఏంది అనేది కూడా మీరు ప్రజలకు వెల్లడించాలి. మీరు కేవలం రాయలసీమ ప్రజల్లే రెండు ప్రశ్నలు అడిగినారు లోకేష్ గారు. కానీ మేము అడిగే ప్రశ్న ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సంబంధించినవి, ఒక రకంగా చెప్పాలంటే తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించినటువంటి ఈ రెండు ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్పినా ఒకటే, మాకు తెలియదు కాబట్టి తెలుసుకోవాలనుకుంటున్నాం.